హాయ్ అండి, అందరికీ నమస్కారం. పాపే మా జీవనజ్యోతి సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. ఆనంది వాళ్ళ ప్రిన్సిపాల్ అయితే ఆనందిని కలవడానికి వస్తుంది. ఆనంది దగ్గరికి వచ్చి ప్రేమగా ఆనందిని దగ్గరికి తీసుకుంటూ ఉంటుంది. ఆనంది కూడా సంతోషపడుతూ ఉంటుంది. తన చేతిలో ఉన్న బుకే ఇస్తూ కంగ్రాచులేషన్స్ ఆనంది అని వాళ్ళ ప్రిన్సిపాల్ చెప్తుంది. Thank you madam అని ఆనందంగా బుకేని తీసుకుంటుంది ఆనంది. వెంటనే వాళ్ళ ప్రిన్సిపాల్ ఇలా అంటూ ఉంటుంది ఆనందితో, మేం వచ్చింది కేవలం నిన్ను విష్ చేయడానికి కాదు, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని వచ్చాం అని అంటూ ఉంటుంది. నీతో కంటే ఆ విషయం మీ అత్త మామగారులతో మాట్లాడితే మంచిది అని అంటూ ఉంటుంది. అయితే సునంద వెంటనే ఏంటి ప్రిన్సిపాల్ గారు అది అని అడుగుతూ ఉంటుంది. స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించిన ఆనందికి కాలేజ్ తరపున సన్మానం చేయాలనుకుంటున్నాం మేడం అని అంటూ ఉంటుంది సునందతో. ఆ మాటలకి అయితే ఆనంది వాళ్ళ మామయ్య చాలా సంతోషపడుతూ ఉంటాడు. అలాగే ఆనంది కూడా ఆ మాటలకి చాలా సంతోషపడుతూ ఉంటుంది. వెంటనే ప్రిన్సిపాల్ మేడం, ఎల్లుండి మా కాలేజీలో ఆనందికి సన్మానం, ఆ విషయం చెప్పడానికే వచ్చాం మేడం అని సునందతో చెప్తూ ఉంటుంది. దానికి మీరేమంటారు మేడం అని అంటూ ఉంటుంది ప్రిన్సిపాల్. సునంద మాత్రం అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఆనంది మాత్రం అత్తయ్య గారు ఒప్పుకుంటారో లేదో అని అలా చూస్తూ ఉంటుంది వాళ్ళ అత్తయ్య వంక. సునంద మాత్రం ఏం చెప్పకుండా ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. మరి ప్రిన్సిపాల్ చెప్పిన విషయానికి సునంద సన్మానం చేయడానికి ఆనందికి ఒప్పుకుంటుందో లేదో అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.